Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 13వ వారానికి అయితే టికెట్ టు ఫినాలే టాస్క్లు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ టాస్క్లో గెలిచి మొదటి ఫైనలిస్ట్గా వెళ్ళాలనేసి ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా ప్రాణం పెట్టి ఆడుతున్నారు అని చెప్పాలి. అయితే ఇంకా మొదటి లెవెల్ టాస్క్లో అయితే ఇక్కడ రీతు, ఇమాన్యుయల్, కళ్యాణ్ ఈ ముగ్గురు కూడా పోటీ పడ్డారు. అది కూడా అయితే ఒక కలెక్షన్ చేసి బిగ్ బాస్కి కెమెరా ముందు నెంబర్స్ చూపించవలసి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో అయితే ఇమాన్యుయల్ అయితే గెలిచి కంటెండర్గా నిలిచారన్నట్లుగా మొదటి లెవెల్ టాస్క్లో అన్నట్లుగా తెలిసింది. అయితే రెండోసారి అయితే ఇంకా సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే ఇక్కడ డెమన్ పవన్, అలాగే బన్నీ గారు, అలాగే తనుజ వీళ్ళు ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారు ఫ్లవర్స్ అండ్ మూడ్ అనేసి. అయితే ఈ టాస్క్లో అయితే తనుజ ఇరగదీసిందంట. మరి ఎంతలాగంటే డెమన్ అంటే టాస్క్, టాస్క్ అంటే డెమన్ అనే డెమన్ ప్రతి టాస్క్లో గెలుస్తాడని, డెమన్ టాస్క్లో వెళ్తే డెమన్ తప్ప ఎవరు గెలవలేరని అందరు కూడా అదే అభిప్రాయం. కానీ ఇక్కడ తనుజ అయితే రివర్స్గా డెమన్ ఓడించి మరి తను ఈ టాస్క్లు గెలిచిందంట. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే తనుజ ప్రతి టాస్క్లోని తను తన పట్టుదల చూస్తే తెలుస్తుంది, తను చాలా బాగా ఆడుతుంది అనేసి మనందరికి కూడా తెలుసు. టాస్క్ అంటే తనుజ అయితే ప్రాణం పెడుతుంది. అలాగే ఈసారి కూడా ఈ టికెట్ ఫినాలే టాస్క్లో తను గెలవాలి అనేసి తను చాలా అంటే చాలా డెమన్ను ఓడించి మరీ ఈ టాస్క్లో గెలిచిందంట. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో రెండు టాస్క్లో కూడా తను విజయం సాధించి కంటెండర్గా నిలిచింది మొత్తానికి తనుజ ఈ టికెట్ ఫినాలే టాస్క్లోని. అయితే మళ్ళీ రెండోసారి మూడోసారి అయితే సుమన్ అన్నతో కూడా పోటీ పడిందంట తనుజ. సుమన్ అన్న కూడా ఓడించి తనుజ ఇక్కడ విన్ అవ్వడం జరిగింది. ఇలా రెండు టాస్క్లో కూడా తనుజ విన్ అయ్యి ముందుకు సాగుతుంది Bigg Boss season 9 Bigg Boss హౌస్లో. అయితే ఈ మధ్య కాలంలో తనుజని కాస్త నెగిటివ్ చేశారు. విన్నర్ అయ్యి క్వాలిటీస్ తనలో ఉన్నా సరే విన్నర్ కాకుండా చాలా నెగిటివ్ చేసి సోషల్ మీడియా చాలా వైరల్ చేస్తున్నారు తనుజని. మరి తనుజ గెలవడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.